హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నానండి మీకు. ముందుగా ముందుగా అయితే నేను ఫిష్ అంతా మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ఫ్రై చేసి కొంచెం పులుసు పెడదాం అనుకున్నాను, అది కూడా వీడియోస్ చే వీడియో పెడతాను, అది కూడా చూడండి. ఇదిగోండి ఫిష్ పులుసు ఏమో ఓన్లీ ఫిడ్ ఫిష్ హెడ్ ఉంటుంది కదా, హెడ్ ఉన్న తొక్క హెడ్ను ఆ టైల్ ఉంటుంది కదండి, దాన్ని పులుసు పెడతాను. ఇంకా మధ్యలో పార్ట్స్ ఉంటాయి కదా రిమైనింగ్వి, అవేమో ఫ్రై చూపి ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను రెండు స్పూన్ల అల్లం అల్లం అదే జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాను. దానిలో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలండి. కొంచెం నిమ్మకాయ, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, కొంచెం పెరుగు, ఇక సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మనం మసాలా అయితే రెడీ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చేసుకునేంత ఈజీగా ఉంటుంది నేను చేసే ఫ్రై. చూడండి, నిమ్మకాయ కూడా ఒక హాఫ్ చెక్క వేసుకున్నాను. పెప్పర్ పౌడర్ ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఆల్రెడీ కారం వేసుకున్నాం కదా, ఇంకా మీకు పెప్పర్ ఇంకా అవసరం లేదనుకుంటే వదిలేసండి, ఇక వేసుకో అవసరం లేదు. దీనికి కావాల్సింది అవేనండి, అంతే. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, నిమ్మకాయ, ఇంకా జీలకర్ర పౌడర్ ఉంటే జీలకర్ర పౌడర్, ఇంకా ఫిష్ మసాలా పౌడర్ కూడా వేసుకోండి, అది కూడా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత లాస్ట్లో కొంచెం ఫిష్ మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసాను నేను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పెరుగు కూడా వేసుకోవాలి. ఆచి అండి పెప్పర్ పౌడర్, నేను పెప్పర్ పౌడర్ కూడా కొంచెం వేసుకున్నాను. నేను ఆచి ఆచి కంపెనీ వాడుతున్నాను అనమాట. ఇదిగోండి పెరుగు, ఇది హోమ్ మేడ్, ఇంట్లోనే చేసుకున్నాను నేను పెరుగు. ఈ పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మసాలా పేస్ట్ బాగా రెడీ చేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకొని. చూడండి, కొంచెం ఆయిల్ వేసాను కదా, ఇక మంచిగా మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై. నేను చాలాసార్లు చేశాను కానీ ఎప్పుడు వీడియో తీయలేదు. ఇప్పుడు ఎందుకో మీకు కూడా చూపించినట్టు ఉంటుందని వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి, అన్నీ బాగా పడతాయి. కానీ మొత్తం మసాలా పెట్టుకున్న తర్వాత ఒక డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయండి. మసాలా అంతా ఫిష్కి బాగా పట్టేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే ఫ్రిడ్జ్లో అవసరం లేకపోయినా బయటనైనా పెట్టండి, పర్లేదు, ఏం కాదు, బయటనైనా వదిలేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇదిగోండి ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడు ముక్కలకు కూడా నేను పెట్టేస్తున్నాను అనమాట. నీట్గా స్నానం చేసేయడమే ఫిష్కి, ఫిష్ పీసెస్కి మంచిగా అప్లై చేసుకోలేము. మంచిగా మసాలా అంతా బాగా పట్టాలండి. లాస్ట్లో కొంచెం మసాలా మిగిలిపోతే అది తర్వాత మనం అది వేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఇది బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అప్పుడు బాగా పడుతుంది మనకి, ఉప్పు కారాలు అన్నీ పెట్టాం కదా, చాలా బాగా పడుతుంది పీస్కి అనేది. తింటప్పుడు చాలా బాగుంటుంది అనమాట, బాగా ఉప్పు కారం బాగా పడుతుంది. అంతే, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం పెట్టేయండి. తర్వాత తినే ముందు ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఇదిగోండి ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు తీసి చూపిస్తున్నాను మీకు.
ఎందుకంటే ఇప్పుడు తీసి చూపిస్తున్నాను మీకు. ఎందుకండి ఇంత నీట్గా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని, నా దగ్గర మామూలు దోశల పైన ఉంది, ఏదైనా పెట్టుకొని పర్లేదు ఫ్రైకి. ఇంకా మీ దగ్గర ఫిష్ ఫ్రై పాన్ ఉన్న అదైనా పెట్టేసుకోండి. మొత్తం ఆయిల్ అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఫిష్ ఫ్రైకి. ఆయిల్ మంచిగా అప్లై చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. హైలో పెట్టేయకండి, సిమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టేస్తే బయట అదే బయట మాడిపోయి లోపల అనేది పీస్ అనేది ఉడకదు. అందుకనే సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇక సిమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కడ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. కొంచెం నా ఛానల్కి సపోర్ట్ చేయండి అందరూ. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, నాన్ వెజ్ వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్లో పెట్టాను. వెజ్ వీడియోస్ అన్నీ ప్లే అదే ఒకవైపు నాన్ వెజ్ అన్నీ ఒక వీడియోలు పెట్టాను చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ప్లేలిస్ట్లో పెట్టే ఉన్నాయన్నీ. ఇదిగోండి, ఇంకా మిగిలిపోయిన మసాలా పేస్ట్ కూడా దాని మీద వేసేస్తున్నాను, అలాగ అప్లై చేసేస్తున్నాను. ఈ సిమ్లో పెట్టుకుని అలా ఫ్రై చేసుకోండి. ఒక హ్యాండ్తో చే వీడియో తీయడం కదా, కొంచెం షేక్ లాగా వస్తే ఏమనుకోవద్దు. ఒక హ్యాండ్తో తీస్తూ ఒక హ్యాండ్తో కలుపుతున్నాను అనమాట. అంటే చివరికి ఎందుకు వేసానంటే ఆయిల్ అంతా చివరికి వచ్చి వెళ్ళిపోయింది అనమాట. అందుకనే పీస్ పీసెస్ అన్నీ కొంచెం జరిపాను అనమాట. చాలా బాగుంటుందండి, డెఫినెట్ ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు అది ఫ్రై చేసుకొని వేసుకుంటే అయిపోద్దండి. చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఫిష్ ఫ్రై, అంత ఈజీగా ఉంటుంది. నేను చేసే ప్రాసెస్ ఏం లేదు, మనందరూ అన్నీ అన్నీ ఇంట్లో ఉన్నవే కదా. ప పసుపు, కారం, ఇంకా మసాలా పేస్ట్ అన్నీ ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి అలా అలాగా మనం అప్లై చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తిన్నప్పుడు ఎక్కువ టైం కూడా పట్టదండి, నియర్లీ టెన్ మినిట్స్ పడుతుంది. టెన్ మినిట్స్లో అయిపోద్ది ఫ్రై అనేది, చాలా సింపుల్. అలా తిప్పుకుంటూ ఉండండి, ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోండి. ముక్క బాగా వేగాలి, లోపల పచ్చిదనం ఏం లేకుండా మనకు ఉప్పు కారం మంచిగా పడతాయి. కలుపుతుంటే అది తిరిగిపోతుంది. ఒక చేతితో ఫోన్ పట్టుకోవడం కదా, అందుకని కొంచెం అలా, కానీ జాగ్రత్తగా కలుపుకోండి, విరిగిపోద్ది మళ్ళీ ముక్క. కొంచెం హార్డ్గా బిహేవ్ చేస్తే విరిగిపోద్ది ముక్క. కొంచెం స్మూత్గా ఫిష్ మాత్రం చాలా స్మూత్గా చేసుకోవాలండి, ఏమాత్రం మనం చేసినా సరే విరిగిపోద్ది పీస్ అనేది. పాన్ సెట్ మంచిగా ఉంటే పర్వాలేదండి, నాది కొంచెం దోశ పాన్ అది అంత కరెక్ట్ లేదు, అలా స్లోగా నీట్గా చేసుకున్నాను. నాకైతే ఫైనల్గా చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి ఇలా అయితే వేగింది, ఫైనల్గా సరిపోద్దండి, చాలా బాగా వేగింది. కానీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక వేగినవి తీసేసాను పక్కకి. ఇంతేనండి నేను చేసే ఈ ఫిష్ ఫ్రై మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా నా కామెంట్ బాక్స్లో చెప్ కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు చేసి పెడతాను. Thank you for watching. Bye bye.